విజయవాడకు చెందిన ఉమామహేశ్వర శాస్త్రిపై హత్యాయత్నం కేసులో వైకాపా నేత, ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. నగరంలో కలకలం రేపిన సుపారీ హత్యాయత్నం కేసులో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న గౌతమ్ రెడ్డిని సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో విచారించారు. స్థలం కబ్జా కేసులో బాధితుడు గండూరి ఉమామహేశ్వర శాస్త్రి గత నెల 6వ తేదీన ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు గౌతమ్ రెడ్డిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. దర్యాప్తునకు సహకరించాలని ఇప్పటికే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో కేసు దర్యాప్తు అధికారి విజయవాడ నార్త్ ఏసీపీ స్రవంతి రాయ్ ఇచ్చిన నోటీసుల మేరకు ఆయన మంగళవారం రాత్రి విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం 9 మంది నిందితుల్లో ఇప్పటికే 7 అరెస్ట్ అయ్యారు. వారి నుంచి రాబట్టిన సమాచారం ఆధారంగా గౌతమ్ రెడ్డిని ఏసీపీ ప్రశ్నించారు. మొత్తం 10 ప్రశ్నలు అడగ్గా పొడిపొడిగా సమాధానం చెప్పినట్టు తెలిసింది. దర్యాప్తులో భాగంగా ఫోన్ను స్వాధీనం చేయాలని ఏసీపీ అడగ్గా నిబంధనల ప్రకారమే ఇస్తానని గౌతమ్ రెడ్డి బదులిచ్చారు. ఈ నెల 7వ తేదీన మరోసారి విచారణకు హాజరవ్వాలని ఏసీపీ నోటీసిచ్చి ఆయన్ను పంపించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన గౌతమ్ రెడ్డి ఈ కేసులో తనను అన్యాయంగా ఇరికించారని, తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు.
ముందస్తు బెయిల్ వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఇళ్ల మీద కూడా దాడి చేసి చంపేయడానికి పోలీసు వారు ఇల్లు ఒక్కొక్క ఇల్లు దాటుకుని వచ్చి మా ఇళ్లలో ఉండేటువంటి తలుపులు పగలగొట్టి, కిటికీలు పగలగొట్టి లోపలికి వచ్చి, అంటే దొంగలకే పోలీసు వారు ఒక మార్గం నిర్దేశిస్తున్నటువంటి పద్ధతి కనబడతా ఉంది. అది వచ్చిందంటే వీళ్ళు చంపేయటానికి నన్ను ఉన్నారు. గతంలో ఉండేటువంటి ఒక సిపి గారు కూడా నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేసినటువంటి దాని ప్రకారంగానే మరలా ఇదే గవర్నమెంట్లో ఈ రకంగా చేస్తారేమో అనేటువంటి దాంతోనే నేను ముందస్తు బెయిల్. బ్రాహ్మణ సంఘాలు, ఐక్య సంఘాలు అన్నీ కలిసికట్టుగా 20 మంది వాళ్ళందరూ నా ఇంటికి వచ్చి నిజ నిర్ధారణ కమిటీ అని మొత్తం అన్నీ తీసుకుని మీ అందరి దృష్టికి తీసుకొచ్చారు. మళ్ళీ మీరు అడగటం సరైనది కాదు. ఆ బ్రాహ్మణ సంఘాలకి సంబంధించి నా ప్రాపర్టీ ఇదేని అది చెప్పారు. ఎందుకు చెప్పారు అని వాళ్ళని అడగండి, చెప్తారు.